Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి కొడాలి నాని రాజీనామా, అసలు నిజం ఇదే. వైసీపీలో రాజీనామాల పరంపర కొనసాగుతోంది. చిన్నా చితగా లీడర్లు కాదు, పునాదుల నుంచి ఉన్నవారే వైసీపీకి గుడ్ బై కొట్టేస్తున్నారు. దానికి వారి కారణాలు వారికి ఉన్నాయని అంటున్నారు. ఎవరు అనుకోని కలలో సైతం ఊహించలేని బిగ్ షాట్స్ పార్టీకి రాజీనామా అంటున్నారు. వైసీపీ సీనియర్ నేత, రాజ్యసభలో ఆ పార్టీ నాయకుడు అయిన వి విజయసాయిరెడ్డి తాను రాజకీయాలకు వైసీపీకి గుడ్ బై కొడుతున్నట్లుగా ప్రకటించడం సంచలనం రేపింది. దాంతో ఆ విషయం నుంచి వైసీపీ శ్రేణులు పూర్తిగా జీర్ణించుకునే లోపులోనే మరో వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అదేంటి అంటే, వైసీపీకి రాజకీయాలకు దూరం అవుతున్నానని ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి అయిన kodali nani ప్రకటించారు అన్నది. ఈ న్యూస్ చాలా తొందరలోనే స్ప్రెడ్ అయి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. kodali nani తాను అనారోగ్య కారణాల వల్లనే పార్టీకి దూరం అవుతున్నట్లుగా పేర్కొన్నారు. దీంతో పాటుగా తనను ఇంతకాలం ఆదరించిన గుడివాడ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. అయితే ఈ వార్త వైరల్ అవుతున్న నేపథ్యంలో kodali nani సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తాను పార్టీని వీడడం లేదని ఆయన ఖండించారు. తన పేరుతో వైరల్ అవుతున్న ట్వీట్ ఫేక్ అని ఆయన కొట్టిపారేశారు. దానిని ఎవరూ నమ్మవద్దని ఆయన స్పష్టం చేశారు. మొత్తం మీద చూస్తుంటే వైసీపీలో ఉన్న నేతల మీద ఈ రకమైన ప్రచారం సాగుతుండటంతో ఏది నిజం ఏది ఫేక్ అన్నది కూడా పార్టీ వర్గాలకు అంతుపట్టడం లేదు. పార్టీలో ఎవరు ఉంటారో ఎవరు ఉండరో తెలియక కేడర్ అయితే తికమక పడుతోంది. నాయకులు మోగనోము పట్టడంతో వారి మీద వచ్చే వార్తలు నిజమని అనుకునే ప్రమాదం ఉంది అంటున్నారు. వైసీపీ యాక్టివ్ అయితేనే తప్ప ఈ రకమైన రచ్చకు తెరపడదని అంటున్నారు. ఏది ఏమైనా వైసీపీలో ఇప్పుడు రాజీనామాల పర్వం కొనసాగుతోందని అంటున్నారు. చూడాలి మరి ఫ్యాన్ పార్టీలో ముందు ముందు ఏమేమి జరుగుతాయో.